ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఈ ప్రకటన ద్వారా తెలియజేయనిది ఏమనగా, నిధి పోర్టల్ ద్వారా ఫిబ్రవరి నెల జీతాలు బిల్లులను సమర్పించేందుకు ప్రభుత్వం కొన్ని ముఖ్యమైన మార్గదర్శకాలను విడుదల చేసిందండి. వీటిని తప్పనిసరిగా పాటించాల్సిందిగా కోరుచున్నాం. ఇక ముఖ్యమైన ప్రధాన అంశాలు చూసినట్లయితే, ఎర్న్ లీవ్డ్ వివరాలు నమోదు. ఉద్యోగులందరూ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి వారి ఖాతాలో ఉన్న ఎర్న్ లీవ్స్ బ్యాలెన్స్ వివరాలను నిధి పోర్టల్లో తప్పనిసరిగా అప్లోడ్ చేయాలండి. Service register S R scanning copy సమర్పణ. అలాగే ప్రతి ఉద్యోగి తమ ఎర్న్ లీవ్స్ వివరాలు పొందుపరిచిన సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్ యొక్క స్కానింగ్ కాపీని తప్పనిసరిగా సంబంధిత డిపార్ట్మెంట్ ఆఫీసర్ DO login కు సమర్పించాలండి. నిధి పోర్టల్లో అప్డేట్ ఎక్కడ చేయాలి అంటే, ఎర్న్ లీవ్స్ ను అప్డేట్ చేయడానికి నిధి పోర్టల్ DO login లోకి ప్రీపే బిల్లు యాక్టివిటీస్ విభాగంలో తగిన ఆప్షన్ అందుబాటులో ఉందండి. అలాగే ఇక చివరి తేదీ చూసినట్లయితే, నిధి పోర్టల్లో ఎర్న్ లీవ్స్ ను అప్డేట్ చేయడానికి చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై తారీఖు అండి. అలాగే ఇక అందరికీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైతే ఉద్యోగులు వారి ఎర్న్ లీవ్స్ వివరాలను ఎస్ఆర్ లో అప్డేట్ చేయకుండా స్కానింగ్ చేసిన కాపీని ఫిబ్రవరి ఇరవై తేదీలోపు వారి డిఓలకు సమర్పించారో వారి ఫిబ్రవరి నెల జీతం బిల్లులు ప్రాసెస్ చేయడం సాధ్యపడదండి. కావున జీతం పొందడంలో ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండాలంటే ఈ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఇక ఉద్యోగులకు ముఖ్య సూచనలు కనుక చూస్తున్నట్లయితే, మీ సర్వీస్ రిజిస్టర్లో మీ ఎర్న్ లీవ్స్ వివరాలను సరి సరి చూసుకోండి. అప్డేట్ చేసిన ఎస్ఆర్ యొక్క స్పష్టమైన స్కానింగ్ కాపీని సిద్ధం చేసుకోండి. ఫిబ్రవరి ఇరవై తేదీలోపు మీ డిఓకు సమర్పించండి. సమర్పించిన తర్వాత మీ DO నుంచి రసీదు పొందడం మర్చిపోకండి. ఈ ప్రకటనను మీ తోటి ఉద్యోగులతో పంచుకోండి.